మనమందరం ఉడకబెట్టిన గుడ్లను తింటూ ఉంటాము. గుడ్డును ఉడకబెట్టడానికి నీళ్లు పోసి అందులో కొంచెం ఉప్పు వేసి ఉడకబెడతాము. గుడ్లు ఉడికిన తరువాత ఆ నీళ్లను పారేస్తుంటాము. అయితే గుడ్లను ఉడకబెట్టడానికి వినియోగించే నీటితో అనేక ఉపయోగాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. వాటిలో చాలా శక్తి ఉంటుందట. గుడ్డులోని చాలా పోషకాలు బయటికి వచ్చి ఆ కలుస్తాయట. ఇంతకీ గుడ్డు ఉడికించిన నీటితో ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, వాటిని ఏ విధంగా వినియోగించుకోవచ్చు అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. గుడ్లను ఉడకబెట్టినప్పుడు అందులోని కొన్ని పోషకాలు పెంకు ద్వారా బయటికి వచ్చి నీటిలో కలుస్తాయి. ముఖ్యంగా ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం వంటి ఖనిజాలు కలిగిన పోషకాలు నీటిలో కలిసిపోతాయి. కాబట్టి ఆ నీళ్లను మొక్కలకు పోస్తే మొక్కలకు సరైన మోతాదులో పోషకాలు అందుతాయి. మొక్కలు వేపుగా, బలంగా పెరిగేందుకు ఉపయోగపడుతుంది. అలాగే మొక్క పచ్చగా ఉండేందుకు సహాయపడతాయి. చాలా మందికి జుట్టు రాలే సమస్య ఇటీవల కాలంలో ఎక్కువ అవుతుంది. దానిని పరిష్కరించుకోవడానికి చాలా మంది నానారకాల tips ఫాలో అవుతుంటారు. అయితే గుడ్లు ఉడకబెట్టిన నీటితో జుట్టును శుభ్రం చేసుకోవడం వలన జుట్టు కుదుళ్లు బలపడతాయి. దీనివల్ల జుట్టు రాలడం ఆగపోతుంది. దీంతో పాటు చుండ్రు కూడా తగ్గిపోతుంది. వెంట్రుకలు ఆరోగ్యంగా తయారవుతాయి. మిలమిలా మెరిసిపోతాయి. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో గ్రీజ్, దుమ్ము, ధూళి పెద్ద చిరాకును తెప్పిస్తాయి. అయితే గుడ్లు ఉడకబెట్టిన నీళ్లు వాటిని పోగొట్టడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. గుడ్లు ఉడకబెట్టిన నీటిలో ఆల్కలైన్ స్వభావం ఉంటుంది. ఇవి పట్టుకున్న జిడ్డును వదిలించుకోవడానికి ఉపయోగపడతాయి. వీటిని వినియోగించి వంటగది ప్లాట్ఫామ్, స్టవ్, డిష్ వాషర్ వంటివి క్లీన్ చేసుకోవచ్చు. ఇవి వాటికి అంటుకున్న జిడ్డు మురికి తొలగించడంలో ఇది ఎంతగానో ఉపయోగపడతాయి. ఈసారి మీరు గుడ్లు ఉడకబెట్టినప్పుడు ఆ నీటిని పడేసే ముందు ఓసారి ఇలా ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు ఉపయోగం ఉంటుంది.